నమస్తే, Swaraj News కి స్వాగతం. గ్రంథాలయ సెమినార్ హాల్ నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య హనుమకొండ జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఎనభై లక్షల వ్యయంతో నిర్మాణ దశలో ఉన్న సెమినార్ హాల్ పనులను త్వరగా పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. శుక్రవారం హనుమకొండ పబ్లిక్ గార్డెన్ సమీపంలో గ్రంథాలయం సందర్శించారు. అనంతరం గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడారు. విద్యార్థినులు పలు సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకురాగా వాటి పరిష్కారానికి చర్యలు చేపడతానని పేర్కొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రంథాలయ సెమినార్ హాల్ నిర్మాణ పనులలో జాప్యం లేకుండా పూర్తి చేయాలన్నారు. నిర్మాణ పనులు నాణ్యతగా ఉండేలా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఎండి అజీజ్ ఖాన్, జిల్లా ఖజానా శాఖ అధికారి Akavaram Srinivas Kumar, E E Narender Reddy, D E Jaleel Khan, G W M C D E Ravikumar తదితరులు పాల్గొన్నారు.